ఒక ముసలావిడ దగ్గర ప్రజెంట్ ఉన్నాను సార్.
ఓకే.
సార్, గత ఎలక్షన్, మొన్న పోయిన ఎలక్షన్ లో మన పోలీసులు బాగా బాగా సహకారం అందించారని చెప్పేసి ఒకసారి చెప్తారు సార్. తమరితో మాట్లాడతానంటుంది.
ఓకే, నమస్కారం అమ్మా. అదమ్మా.
నమస్కారం అమ్మ.
నమస్కారం బాబు.
బాబా.
ఇంత ముందు కూడా ఎప్పుడన్నా ఓట్ వేసారా అమ్మా?
వేసినాను.
ఎప్పుడు వేశారు మీరు?
4 రోజులు అవుతుంది.
ఇప్పుడు మాట్లాడుతుంది.
4 రోజులు అవుతుంది. పోలీసులు తీసుకెళ్లారు. పోలీసులు తీసుకెళ్ళి కళ్ళు కనబడవు, కాళ్ళు రావు.
ఓకే
రాపోయా తీసుకెళ్ళి బండితో తీసుకెళ్ళేమో నన్ను అక్కడికి తీసుకెళ్లారు. తీసుకెళ్ళి ఓటు వేయించినారు.
ఓకే, ఎట్లా అనిపించినాయి మీరు ఓట్ వేశారు తర్వాత ఎట్లా అనిపించినాయి? ఎలా అనిపించింది?
పోలీసులు బాగా పనిచేసినారు.
ఓకే,
నేను వెళ్ళిపోతున్నాను భయం వేసింది.
thank you అమ్మా. Anybody else?
బాబు నమస్కారం.
నమస్కారం అమ్మా, నమస్కారం.
నమస్కారం.